దేశ, రాష్ట్ర మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు మొన్న ఇక్కడ narasaraopetలో జరిగిన ర్యాగింగ్ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత, సోషల్ మీడియాలో హైలైట్ అయిన తర్వాత ప్రత్యేకంగా ఈ నెల ఒక క్యాంపు నిర్వహించమని ఆదేశాలు వచ్చాయి యాంటీ ర్యాగింగ్ మీద. ఈ యాంటీ ర్యాగింగ్ వల్ల జరుగుతున్న ఈ రోజు జరిగిన ఇక్కడ narasaraopetలో జరిగిన ఈ ర్యాగింగ్ సోషల్ మీడియాలో హైలైట్ అవ్వడం వల్ల మొత్తం దేశం అంతా ఒకసారి ఈ యాంటీ ర్యాగింగ్ చట్టాలు మళ్ళీ ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతోంది, ఎందుకు ఇటువంటి జరిగినాయి, ఒక పేరు పొందిన కళాశాలలో, దశాబ్దాల చరిత్ర కలిగిన కళాశాలలో ఎంతో పెద్దవాళ్ళు ఇక్కడ చదువుకుని ఉన్నత ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వాళ్ళు కూడా ఈ ఎస్ఎస్ఎన్ కాలేజ్ నుంచి బయటకు వచ్చారు. ఇటువంటి కాలేజీకి ఇటువంటిది జరగడం కొంచెము దురదృష్టకరము. కాబట్టి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని మాకు ఆదేశాలు రావడంతో మా తరపున మండల న్యాయ సేవాధికార సంస్థ తరపున ఇక్కడ ఉన్న మా న్యాయాధికారులు అందరం కలిసి ఇవాళ ఈ ఈ యాంటీ ర్యాగింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల స్టూడెంట్స్ అందరికీ అవగాహన రావాలని, అవగాహనతో ఇక ముందైనా ఇటువంటి ర్యాగింగ్ అనేవి కొంచెం పిల్లలు అర్థం చేసుకుని స్టూడెంట్స్ వారి భవిష్యత్తుని ఆ సరైన దారిలో పెట్టుకోవాలని ఆశిస్తున్నాము. దీనివల్ల కళాశాలలకి చెడ్డ పేరు, విద్యార్థులకి చెడ్డ పేరు, ఆ ర్యాగింగ్ చేసిన పిల్లలకి చెడ్డ పేరు, అనుభవించిన బాధితులకు కూడా ఒక చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే ఇంత బాధితులు అయ్యుండి కూడా ఈ రోజు వరకు వారు నోరు విప్పలేదు. మనకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి, మనకంటూ మన గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలని విద్యార్థులు కూడా తెలుసుకోవాలి. సరదాకి చేసేవి కొన్ని ఉంటాయి, కొన్ని అమానవీయంగా చేసే ఉంటాయి. ఈ రోజు జరిగిన ఈ ఘటన అమానవీయంగా జరగడం వల్ల ఇంతమంది మొత్తం చలించి దశాబ్దాల చరిత్ర కలిగిన కాలేజీకి కూడా చెడ్డ పేరు రావడము, అధికారులందరికీ ఇబ్బంది కలగడము, అలాగే బాధితులు నోరిప్పకుండా కామ్గా ఉండడం వల్ల కూడా అందరూ చలిస్తున్నారు. బాధితుల తరపున ఇవాళ వేల మంది, లక్షల మంది మాట్లాడుతున్నారు, కానీ బాధితులు మాట్లాడడం లేదు. అదొక దురదృష్టకరమైన విషయం. ఏమైనప్పటికీ కూడా దీని మీద చర్యలు తీసుకోవడం జరిగింది కాబట్టి ఇప్పుడు ప్రజలకి అవగాహన కలగాలి, అలాగే తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలి, కళాశాలలో ఉన్న అధ్యాపకులు వాళ్ళ స్టూడెంట్స్ కి చెప్పాలి. ఈ ర్యాగింగ్ అనేది జరిగితే ఇక ముందు కఠిన చర్యలు ఉంటాయి, దీని మీద అవగాహన ఉండాలి ప్రజలకి, తల్లిదండ్రులకి, పిల్లలకి, ఆ లెక్చరర్స్ కి అందరికీ ఉండాలని ఇవాళ ఈ ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఆ ధన్యవాదాలు.